South India shopping mall, festival and wedding celebrations. Sarko the designs, <laughs> to outfits <laughs> of collection. రూపాయలు కొట్టి అంటే ఆశపడి ఇల్లు మీద పది లక్షలు ఈ బ్యాంకు లోనే వేశాడు చెప్పాలి చెప్తారు నన్ను చేయదు కృషి బ్యాంక్ చైర్మన్ ఎక్కడున్నారని చెప్తారు నన్ను చేయదు నువ్వేమో బీదా బిక్కి సొమ్ముతో బిస్లో నీళ్ళు కొని స్నానం ఆడిలా జూబ్లీ హిల్స్ లో ఇంటికి ఎనభై వేలు అద్దె చూడలా అదంతా ఎవడు బాబు గారి సొమ్ము వారి నీ బంట బడ నీ బొచ్చుకు ఏసీ రూమ్ లో పెట్టి ఉండలా బెంజి కార్ నువ్వు ఒక్కడే సరదాగా తిరిగావు వాటర్ సంగతి వచ్చేసరికి నీకేమో పది కోట్లు మా అందరికీ రెండు కోట్ల ఇది ఎక్కడ న్యాయం సార్ నేను బిస్నరీ వాటర్ తో స్నానం చేసి మంత్లీ ఎనభై వేల రెండు గల ఇంట్లో ఉంటేనే నా హోదా చూసి పిచ్చి జనమల మన బ్యాంక్ లో డిపాజిట్ చేశారయ్యా ఉత్తిని మీ అందరికి వాటాలు పంచిస్తున్నానయ్యా అదేంటి సార్ అలా మాట్లాడతారు ఆర్బీఐ పర్మిషన్ మా బావ మరి మీకు తలా ఒక పని అప్పగించాను అలాగే వాటాలు పంచిచ్చాను ఇప్పుడు పాస్పోర్ట్ లో వీసాలో తెప్పిస్తున్నాను మినిస్టర్ గారికి క్యాష్ ఇచ్చేసిన సారు ఆయన ఏ సార్లు పాస్పోర్ట్లు ఇచ్చిండ్రు జనం ఎక్కువగా లొల్లి పెడుతుంట పోలీసు వాళ్ళు మన కోసం గాలిస్తుండటంట మనకి ఎస్కార్త్ గా హైదరాబాద్ దాదాలని పంపిస్తుండ మన మినిస్టర్ గారు చాలా సిన్సియర్ అయ్యా చక్కగా తింటాడు బాగా పనిచేస్తాడు దాదాలు వచ్చిన్నారుకండి ఏమైనా మన వాడి మాట అంటే మాటే శ్ గాంధీనగర్ సెకండ్ స్ట్రీట్ ఓల్డ్ బంగ్లాలో లో ఖుషీ బ్యాంక్ చైర్మన్ ని డైరెక్టర్ ని ట్రేస్ చేశాను జీడి ఎంట్రీతో వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్ లో క్రైమ్ నెంబర్ ఎఫ్ఐఆర్ పూర్తి చేయి చైర్మన్ ఎస్కేప్ అయ్యాడు వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు ఓకే ఎక్స్క్యూస్ మీ మీ హౌస్ కొంచెం సర్చ్ చేయాలి నేను మా ఆవిడ తప్ప ఇంకెవరు లేరు అయినా చర్చి అంత మినిస్టర్ నా ఇంటికి వచ్చి చర్చింగ్ అంటావా యువర్ ఇన్సల్టింగ్ టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అసలు చేసిన గాంధీవాదిని నా ఇంటికి చర్చింగ్ నా ఒంటి మీద ఏముంది కద్దరు గాంధీగారు పాటని కద్దరు మాటని వదలని ఓన్లీ వన్ రాజకీయ నాయకుని హోల్ ఇండియాలో నేను ఒక్కనే ఉన్నాను నమ్మమంటారా నమ్మే తీరాలి ఎందుకంటే నేను వేసుకునేది కద్దరు నువ్వు వేసుకునేది కాకి ఆ తర్వాతే కావస్తుంది కావు ఎప్పుడు గొప్ప నేను పుట్టడం స్వతంత్రం రావడం ఒకే రోజు అదేనేలే అది ఆగస్ట్ అండి ఆగస్ట్ ఆగస్ట్ ఏ తారీఖు ఫిఫ్టీన్త్ ఆ పదిహేను ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటలకి నేను పుట్టాను ఆ తర్వాత విశాఖ ఉక్కు ఉక్రో ఆంధ్రపని మొట్టమొనసారిగా నేను అరెస్ట్ అయ్యాను జయాంధ్ర ఉద్యమంలో ఉద్యోగులో రైల్ రోక్ చేస్తూ రెండోసారి అరెస్ట్ అయిన ఘన చరిత్ర నాకుంది అవన్నీ ఓకే సార్ మిమ్మల్ని చంపడానికి టెర్రిస్ బాంబులతో ఇంట్లో ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే సర్చ్ చేయడానికి వచ్చాం టెర్రేస్లు ఉన్నారా అందులోనూ సూసైడ్ స్క్వాడ్ ఉన్నారు ఇప్పటికే చాలాసేపు సుత్తు కొట్టి నా టైం వేస్ట్ చేశారు ఒక పోలీస్ ఆఫీసర్ గా మిమ్మల్ని కాపాడుకోవడం నా ధర్మంగా ఆవిడ చెప్తున్నాను వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇది నా లాస్ ఎల్లుట్ అవుతుంది గుడ్ బై పదవి లేకపోయినా ఎవరా నువ్వు ఇదిగోండి బాంబు బీడర్ టెరలిస్ట్ సార్ తీసుకెళ్ళి ఇంక మీరేం టెన్షన్ పడకను సార్ నీ భార్య పనవాళ్ల ముందు నిన్ను తిట్టకూడద నిర్రా ఇంకా ఎక్కువ మాట్లాడితే పచ్చి మాట్లాడితేడతాను ఏంటి స్వాతంత్రం వచ్చిన రోజు నువ్వు పుట్టావా స్వాతంత్రం వచ్చిన డేటే తెలియ నీలాంటి ఎదవల పదవుల్లో ఉండబట్టే దేశం నా తగలని

అర్థమైందా అవును ఇందాకేమను నువ్వు కద్దరు నే కాకియా కా తర్వాత కా వస్తుందా కా అంటే కద్దరు కాదురా కా అంటే కరము అంటే గాడిదా అని అర్థం కాదంటే ఈసారి ఏమైనా తేడా చేసావో అసెంబ్లీలో కాదు జైల్లో తోసేస్తా యప్ప

తాతయ్యే దొరికిపోయాను ఏనా ఏమైంది లెక్కల్లో వచ్చే ఈ ఇవన్నీ సెవెన్ చేస్తే సెవెంటీ వన్ అవుతుంది తాతయ్య దీని కూడా సెవెన్ చేస్తే సెవెంటీ సెవెన్ అవుతుంది అమ్మ బడవా రేయ్ ఈ తెలివితేటలు నీకు లెక్కల్లో ఉంటుంటే వందకి వంద వచ్చేవి ఇక పదా ఏంట్రా నీకు లెక్కల్లో మరి కింద ఏంటి అంకెల్లో దిద్ది అక్షరాల్లో దిద్దటం మర్చిపోయావా మాట్లాడవే చేసిన తప్పుకు పది గుంజులు తీ కాఫీ రెడీ నీ కొడుకేం చేశాడో చూసావా తెలుసు పోనీలేండి ఏదో చిన్నవాడు కదా బా సరదా సరదానా సరదా ఏంటి ఎవడైనా మోటార్ చేసి స్టేషన్కి వచ్చి సరదాగా చేసానంటే వదిలేస్తావా కొనిలేరా చిన్న పిల్లడు ఇప్పుడు చిన్న పిల్లడాన్ని వదిలేస్తే పెద్ద యాక ఖచ్చితంగా చెడిపోతాడు తీరా తీరా గుంజళ్ళు నిజానికి ఆ మార్కులు మార్చింది నేనరా కొని నేను గుంజలు తీనా చూడండి తప్పు చేసిన వాళ్ళే శిక్ష అనుభవించాలని హెడ్ మాస్టర్ గారు రిటైర్ అయినా మీరేగా నాకు చెప్పింది ఇప్పుడు ఇద్దరు తీయండి రా రా చూండి ఏంటి సాంబవే నేను దేన్నైనా భరిస్తాను గానీ మోసం చేయడాని మాత్రం సహించను ఆ పాటలు నాకే నేర్పుతారు 12 6 నమస్తే అన్న నా పేరు సోబరాజ్ వీడు బాలరాజ్ వీడు జయరాజ్ మేం ముగ్గురం ధనరాజ్ తమ్ముళ్ళం ఓహో అలాగా అదేంటనా మేం పవర్ ప్లాంట్ కోసం అప్లై చేస్తే మా ఇంటికే కరెంట్ సప్లై కట్ చేస్తానన్నా అవును మీరు బిల్లులు లెగ్గొట్టి రెండు కోట్ల రూపాయలు ట్రాన్స్కో బకాయి పట్టారు వైజాగ్ లో మీరు కాంట్రాక్ట్ తీసుకుని కట్టిన ఎలక్ట్రికల్ టవర్ కూలిపోయింది దాని కారణం చెత్త మెటీరియల్ యూజ్ చేయడమేనని ఇన్వెస్టిగేషన్ లో తేలింది అసలు మీలాంటి వాళ్ళు దొంగతనంగా కరెంట్ వాడడం వల్ల కోట్ల రూపాయల బిల్లులు ఎగ్గొట్టడం వల్ల ట్రాన్స్కో నష్టం వస్తుంది ఆ నష్టాన్ని పూరించడానికి మేము కరెంట్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది దానివల్ల దానివల్ల సఫర్ అవుతుంది ఎవరో తెలుసా బలహీనులు నిరుపేదలు అమాయకులు క్లాష్ లో క్యాష్ ఎంత కావాలో చెప్పు నేను కమిషన్ తీసుకునే బ్రోకర్ని కాదు ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ ని మా అన్న పవర్ ఏంటో నీకు తెలియదు సిటీలో చిటికేస్తే నీ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మర్ ఏ బద్దలైపోతుంది ఆఫ్టర్ ఆల్ నీ ట్రాన్స్ఫర్ ఎంత నువ్వేలా తారీఖు రావో మేము చూస్తాం బిజినెస్ ఆఫీసర్ ఎక్కడ ఉన్నారు ఈ రోజు ఆఫీస్ రాలేదు సార్ సెల్ఫ్ ఫోన్ చేయి ఓకే సార్ ట్రైన్ లో ఉన్నారు సార్ హలో బల్రా అర్జెంట్ గా గాంధీనగర్ లోని ధనరాజ్ ఇంటి మీద రైడ్ చేయండి రెండు కోట్ల రూపాయలు కరెంట్ బిల్లు కట్టే వరకు వాటి ఇంట్లో సప్లై ఉండడానికి వీలు లేదు పిల్లిని హిందీలో పిల్లి అంటారు కుక్కని కుత్తా అంటారు ఏ మాటలు రవి హిందీ మాట్లాండి కుక్కని హిందీలో కుత్త అంటారు ఏమంటారు వచ్చిందిలే గాని తర్వాత ఏంటో చెప్పరా కుత్తే కుత్తే అమ్మయ్య మీకు హిందీ పాఠాలు చెప్పడం మొదలెట్టి ఆ నెలలైంది ఇప్పటికి ఒక్క పదం వచ్చింది ఇన్నాళ్లుగా ఈ అడ్డనామాలు ఇంటికెళ్ళేసరికి పంగనామాలుగా మారిపోతున్నాయే గాని ఒక్క ముక్క కూడా మీకు వంటబట్టలేదు అన్ని పూతు మాటలైతే హిందీ భాషని ఈ పాటికి ఎరగదీసి ఉండేవాళ్ళు ఇప్పుడు హిందీలో అసలే ఉక్కపోసి అల్లాడుతుంటే ఇప్పుడు హిందీలోని గోలెంట్రా అయినా ఈ టైంలో కరెంట్ తీసాడేంట్రా అవును ఇక మీ ఇంట్లో ఏ టైంలోనూ కరెంట్ ఉండదు ఎవరు నువ్వు నేను విజిలెన్స్ ఆఫీసర్ని త్వరగా త్వరగా ఫీజులై అతను వచ్చింది ఫీజులు వేయడానికి కాదండి మీ ఫీజులు వేయడానికి ఏంట్రా చూడండి ట్రాన్స్కోక్ మీరు కోట్లాది రూపాయలు బకాయి పడ్డారు సో మీ ఇంటికి ఫ్యాక్టరీకి కరెంట్ బంద్ చేసాం ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను ఈ లోపల మొత్తం బిల్లు పే చేస్తారా సరే లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేయించి జైలుకి పంపించాల్సి వస్తుంది జాగ్రత్త ఇట్స్ మై ఫైనల్ వార్నింగ్ పవర్ ఆఫీస్ లో పనిచేస్తున్నాను కదా అని నీ పవర్ నా దగ్గర చూపించుకో బ్రెయిన్ పవర్ తో ప్లాన్ చేయడం బిల్ పవర్ తో డీ కొనడం బిల్ పవర్ తో విన్ చేయడం మా స్పెషాలిటీ హలో నువ్వు నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైమ్ ఇస్తే నేను నీకు ట్వంటీ ఫోర్ సెకండ్స్ టైమ్ ఇస్తున్నా ఈసిన పీజుల్ని మళ్ళీ పెట్టా పెట్టించకపోతే ట్రాన్స్ఫార్మర్ బద్దలు అవుతుంది ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళవు నీ డెడ్ బాడీ వెళ్తుంది వీటితో మాట్లాడిరా కరెంట్ కదా షాక్ ఇచ్చి చంపేయండి పవర్ కట్టానా ఓ పవర్ లో ఉన్నది మనవాడి తల్వారి వంట గొంతు కట్ చేద్దాం నా సర్వీస్ లో నీలంటాలను చాలా మందిని చూశాను ఎందుకంత స్పీడు కొంచెం స్లోగా వెళ్ళచ్చు కదా నాది స్లోగా వెళ్ళే వయసు కాదు వెళ్తే సినిమాటేశాడు ఎందుకు వీడు వాడికి అన్ని మీ లేక నవ్వింది సరిగా డ్రైవ్ చేయండి జాగ్రత్తగా వెళ్ళొద్దు ఇప్పుడేం కాలేదు కదా ఒకవేళ అయ్యుంటే మీకు కూడా చెప్తూనే ఉన్నాను అంత స్పీడ్ వద్దు అని ఏమా రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకోవద్దు తప్పు నన్ను ఒప్పుకుంటున్నానండి పోలీసులకు కంప్లైంట్ మాత్రం ఇవ్వద్దు నాకు పోలీసులంటే చాలా భయం నీ ఎదురుగానే పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంది శాంభవి ఐపిఎస్ నైస్ మీటింగ్ యు మ్యామ్ నా పేరు కీర్తి బేసికల్ గా మోడల్ని ని అప్పుడప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను ఎస్ మిమ్మల్ని ఎక్కడో చూశాను అనుకుంటున్నాను మొన్న మీరు కళాక్షేత్రంలో డాన్స్ చేశారు కదా అవును ఆ శాంభవి షీ ఇస్ ఎ వెరీ గుడ్ డాన్సర్ బై ద బై ఐ యామ్ చైతన్య ఐఏఎస్ హలో వీడి మా అబ్బాయి విజ్జు హాయ్ విచి ఏంటి బుజ్జి ఎవరు లేని నాకు మీలాంటి మంచి అక్కై ఉంటే నన్ను దారిలో పెట్టుండేది ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి మే అందరూ ఉన్నాం డోంట్ వరీ అప్పుడప్పుడు ఇంటికి వస్తుండు నా ఫ్రెండ్ కోసం తప్పకుండా వస్తానండి ఫ్రెండా అదేనండి మీ ఓన్లీ సన్ ఇక నుంచి నాకు ఫ్రెండ్ వస్తానండి అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream and don't forget to subscribe to I Dream.